కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు దావీదు కీర్తన యహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను నా దుర్గమ మౌనముగా ఉండక నా మనవి ఆలకింపు నీవు మౌనముగా నుండిన ఎడలా నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును నేను నీకు మొర్ర పెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా నెత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపు భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము వారు దుష్టాలోచన హృదయములో ఉంచుకుని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు వారి క్రియలను బట్టి వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము వారికి తగిన ప్రతిఫలమేము యహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయను యహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు ఆయనకు స్తోత్రము కలుగునుగాక యహోవా నా ఆశ్రయము నా కేడము నా హృదయము ఆయన ఎందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను కావున నా హృదయము ప్రహర్షించుచున్నది కీర్తనలతో నేను ఆయనను స్థుతించుచున్నాను యహోవా తన జనులకు ఆశ్రయము ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము నీ జనులను రక్షింపుము నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము ఇంతటితో కీర్తనల గ్రంథములోని ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి